హలో ఎవ్రీవన్, మేము పని మీద అయితే వేమగిరి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పని అయిపోయిన తర్వాత అలాగా కడియం కెనాల్ రోడ్డు ఉంది కదా, అక్కడ చాలా నర్సరీలు అయితే ఉన్నాయి. ముందే అనుకున్నాము నర్సరీలకి వెళ్ళాలని, అలా అనుకునే వెళ్ళాము. చూడడానికి అయితే అన్ని మొక్కలు బాగున్నాయి. టూ మచ్ ప్రైస్ చెప్తున్నారు. ఇళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళే తక్కువ ప్రైస్ అనిపించింది. ప్రతి చెట్టు కూడా చిన్న చిన్న చెట్టుకు కూడా ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. ఇది వచ్చి కాశ్మీర్ మల్లె అంట. నేను ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం, ఫస్ట్ టైం వినడం కూడా. ఇది చామంతి, ఇది మందారం, గుత్తి పువ్వుల చెట్టు అంటారు కదా అది. ఇది నాకు చామంతి తెలియట్లేదు, టెంకీసో తెలియట్లేదు. ఇది కూడా చాలా బాగుంది చూడడానికి అయితే. లైవ్ లో అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువ టెంకీస్ లో చాలా రకాలు ఉన్నాయి. అవి చాలా అట్రాక్ట్ చేసేస్తున్నాయి. ఇవి కొనేసుకుని అట్టుకెళ్ళిపోవాలా అన్నట్టు అనిపిస్తుంది. అవి ప్రైస్ అడిగితే మట్టుకి చాలా ఎక్స్పెన్సివ్ గా చెప్తున్నారు. ఇక్కడ దొరకలేని ఫ్లవర్స్ ఎక్కడి నుంచో ఫారెన్ నుంచి తెచ్చినట్టు చెప్తున్నారు. నాకైతే అలాగే అనిపించింది. దీని పక్కన ఇంకొక నర్సరీ ఉంది. వాళ్ళు కొద్దిగా రీజనబుల్గా అయితే ప్రైసెస్ అయితే చెప్తున్నారు. కాకపోతే మేము అన్ని ఇక్కడే కొనేసాము. ఫైనల్గా కొన్న తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే మట్టుకు అక్కడ కొద్ది ఇన్ని అయితే లేవు, కానీ తక్కువే ఉన్నాయి. కాకపోతే రీజనబుల్గా చెప్తున్నారు. మా అత్తయ్య గారు అయితే ఇక్కడ అరటి చెట్టు అయితే బేరం ఆడుతున్నారు. వాళ్ళు 150 చెప్తున్నారు, 100 కూడా ఇవ్వనని చెప్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తూ ఉంటుంటే మల్బరీ చెట్టు కనపడింది. చాలా ఎక్సైట్ అయిపోయాను. మా అత్తయ్య గారిని, అత్తయ్య గారి చాలా మంచిదండి తీయండి అంటే తీశారు. ఇది కూడా చాలా రేట్ చెప్పారు. ఫైనల్గా అయితే కొన్ని చెట్లు అయితే తీశారండి. కొన్ని విండోస్ ప్లాంట్స్ కూడా తీశారు. అవన్నీ కూడా మేము వేసినప్పుడు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.